అధ్యక్ష కేటీఆర్ గారు మాట్లాడుతూ ఇంకెన్నిసార్లు ఈ బిల్లులు పెడతారని మాట్లాడడం జరిగింది సార్ వాళ్ళు రెండు వేల పద్దెనిమిదిలో తీసుకొచ్చినటువంటి పంచాయతీరాజ్ చట్టంలో యాభై పర్సెంట్ మాత్రమే రిజర్వేషన్ ఉండాలి అని ఏ రాష్ట్రంలో కూడా చట్టాలు అట్లా లేవు సార్ సీలింగు క్యాప్ ఇక్కడ పెట్టడం జరిగింది కాబట్టి దాన్ని సవరించుట కోసం ఈరోజు సవరణ బిల్లు పెట్టడం జరిగింది సార్ అదే కాకుండా ఆర్థికంగా ఏదో చేస్తారన్నారు ఆర్థిక రాజకీయ సామాజిక అసమానతలు ఉన్నాయి కాబట్టే ఆర్థిక సర్వే చేయించడం జరిగింది తద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి ఎడ్యుకేషన్ అవకాశాలు తర్వాత వాళ్ళ జీవన ప్రమాణాలు పెరగాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ సర్వేను కూడా చేయడం జరిగింది సార్ దాంట్లో ఫార్టీ టూ పర్సెంట్ స్థానిక సంస్థలకు సంబంధించింది తర్వాత ఎంప్లాయ్మెంట్ ఎడ్యుకేషన్కి సంబంధించింది కూడా ఉంది ఆర్థిక అసమానతలు తొలగిపోవాలంటే ఉపాధి కూడా ఉండాలి సార్ అందుకోసం ఎకనామికల్ సర్వే కూడా చేయడం జరిగింది సార్ అదే కాకుండా ఆ రోజు ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ను మేము పెట్టలేదు సుప్రీం కోర్టు పెట్టడం మూలంగా మేము అక్కడికి పరిమితమైన అన్నారు సార్ మేము ఈరోజు ఫైట్ చేస్తా ఉన్నాం మరి మీరు ఆ రోజు ఆ కోర్టు తీర్పును సవాల్ చేస్తూ లేదా వేరే రకంగా ఎజిటేషన్ ఏమైనా చేసినటువంటి దాఖలాలు ఉన్నాయంటే ఏది జరగలేదు సార్ కాబట్టి కాబట్టి వాళ్ళ ఉద్దేశం ఎట్లున్నది ఈ బిల్లు రాకూడదు అనేది మనసులో ఉంది ఈ రిజర్వేషన్ జరగకూడదు అనేది అందుకనే వాళ్ళు కనీసం కులఘనలో కూడా పాల్గొని వివరాలు ముఖాముఖి ఇవ్వలేకపోయినరు మరి మేము అక్కడ ఉన్న చూసుకోండి అంటే అందరు రాష్ట్రంలో ఉన్న వాళ్ళు అట్లనే చూసుకోండి అంటే కులగణన జరిగేదా సార్ కాబట్టి అది బాధ్యత రాహిత్యమైనటువంటి పదాలు సార్ అదేవిధంగా మా సీఎం గారి బంధువులు ఎవరో ఉన్నారన్నారు కేసీఆర్ గారి కుటుంబంలో వాళ్ళ బంధువులు వాళ్ళ చుట్టాలు కాంగ్రెస్లో ఉన్నారు బీజేపీలో ఉన్నారు ఎక్కడెక్కడో ఉన్నారు ఎవరో బంధువులు ఎక్కడో ఏదో చేసిరని దాన్ని పార్టీ సిద్ధాంతాలకు పార్టీ విధానాలకు అండగట్టడం ఇది సరైంది కాదు సార్ ఇది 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 తప్పు అదే కాకుండా ఇంకొక కామెంట్ ఏం చేస్తారంటే మేము చిత్తశుద్దితోటి మా నాయకుడు ఒప్పుకొని ఫార్టీ పర్సెంట్ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని ఒప్పుకున్నాడు మా మనకు సెంట్రల్ ఎలక్షన్స్కు సిక్స్ మంత్సే ఉండే సార్ ఖచ్చితంగా గవర్నమెంట్ వస్తుంది మనమైనా చేసుకోగలుగుతాం అనేది ఆశ సేమ్ టైంలో బీజేపీలో కూడా మరి బీసీ ప్రధాని అని చెప్పుకుంటున్నారు ఆయనైనా చేస్తాడేమో అని మాకు ఆశతోటి మేము ఎన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాం ఆ రోజు వీళ్ళు కూడా మరి ట్వెల్వ్ పర్సెంట్ రిజర్వేషన్ ఫర్ ముస్లింస్ అని చెప్పడం జరిగింది కేవలం ఇక్కడ తీర్మానం చేసి అక్కడ పంపించారు అంతే తప్ప దాని మీద ఏమైనా ఫైట్ చేశారా మరి వీళ్ళు ఏమైనా కేంద్రంలో అధికారంలోకి వస్తారని ఆలోచన ఉండేనా రోజు మాకైనా ఆశ ఉంది మా జాతీయ పార్టీ కాబట్టి మా నాయకుడు చిత్తశుద్ధితో ఉన్నాడు కాబట్టి మాకు అలయన్స్ పార్టీస్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మేము చేయాలన్నటువంటి దృక్పథంతో మేము చేస్తా ఉన్నాం సార్ కానీ ఇట్లా ప్రతిదాన్ని ఇది తప్పు ఇది తప్పు అంటే ఇక్కడ తమిళనాడులో కూడా ఎంజీఆర్ నైన్టీ వన్ లో తీసుకొస్తే తర్వాత జయలలిత గారు మైనార్టీ ప్రభుత్వం ఆనాడు ఉండే ఆ రోజు మరి మన తెలుగు బిడ్డనే పివి నరసింహారావు గారి ఆధ్వర్యంలో ఈ రిజర్వేషన్ ఫిఫ్టీ పర్సెంట్ పెంచి నైన్త్ షెడ్యూల్లో చేర్చి ప్రొటెక్షన్ తీసుకొచ్చి సిక్స్టీ నైన్ పర్సెంట్ రావడం జరిగింది సార్ అంటే జనవరి ట్వంటీ ఫోర్లో లో స్టార్ట్ అయితే జనవరి ట్వంటీ ఫోర్ నైన్టీన్ ఎయిటీస్లో లో ఈ యొక్క రిజర్వేషన్ సంబంధించినటువంటి ప్రక్రియ అప్పటి సీఎం ఎంజి రామచంద్రన్ గారి నాయకత్వంలో స్టార్ట్ అయితే సెప్టెంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల తొంభై ఒకటి కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం జయలలిత గారు ఆ రోజు మన ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండి మరి ఆనాడు మన ప్రభుత్వం కూడా ఇట్లాంటి అన్ని కూడా సానుకూలంగా ఆలోచించింది ప్రజల డిమాండ్కు అనుగుణంగా చేయడం జరిగింది సార్ ఇప్పుడు కూడా మేమందరం ఒకటే కోరుతా ఉన్నాం కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం దయచేసి ఇక్కడనటువంటి ఎనిమిది మంది ఎంపీలు మాకు ఎనిమిది మందిని ఇచ్చారు వాళ్ళకి ఎనిమిది మంది ఇచ్చారు హాఫ్ కాబట్టి ఇక్కడ ఇది రావాల్సింది కూడా ఎక్కడ ఉంది కేంద్రం దగ్గర ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎనిమిది మంది ఎంపీలు దాంట్లో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు ఇక్కడ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు సేమ్ టైంలో అందరికీ తెలుసు కేంద్రం దగ్గర ఆగింది కేంద్రం మీద ఒత్తిడి రావాలి రాష్ట్రపతి దగ్గర కూడా ఆగింది కాబట్టి గతంలో తమిళనాడులో ఇచ్చినటువంటి తీర్పులకు అనుగుణంగా రాష్ట్రపతి గారికి అదేవిధంగా గవర్నర్ గారికి కూడా సుప్రీంకోర్టు మన బిల్లును ఆమోదించమని తీర్మానాన్ని గైడ్ చేసే విధంగా కూడా రావాలని ఆశిస్తా ఉన్నాం సార్ మేమేదో బీసీలను మోసం చేయాలి అని ఉంకోవాలనుకుంటే ఇన్ని సార్లు తీసుకొచ్చేవాళ్ళేమే కాదు వాస్తవానికి మన గవర్నమెంట్ డిసెంబర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అధికారంలోకి వచ్చింది మరి ఫిబ్రవరిలో ఎలక్షన్స్ లోకల్ బాడీ ఎలక్షన్స్ టైం అయిపోయాయి సార్ మేము అట్లా దాటవేయాలంటే అప్పుడే ఎలక్షన్ పెట్టి తర్వాత చూసుకుందాం అనుకునేటోళ్ళం కానీ ఈ రోజు వరకు అన్ని రకాల ప్రయత్నాలు చేస్తా ఉన్న దృష్ట్యా దయచేసి ఎలాంటి వేషజాలకు వెళ్లకుండా బీసీల యొక్క ప్రయోజనాలను అట్టడుగు వర్గాల యొక్క ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఈ బిల్లుకు కు అందరూ మద్దతు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్న అధ్యక్ష